Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి గ్రామ రెవెన్యూకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తప్పకుండా తెలియజేయండి. సో దీనిలో ఫస్ట్ వచ్చేసి మళ్ళీ గ్రామ రెవెన్యూ అధికారులు విద్యార్హతల ఆధారంగా నియమించే ఆలోచనలో రాష్ట్ర ప్రభుత్వం. గతంలో పనిచేసిన విఆర్ఓలు, విఆర్ఏలు మళ్ళీ రెవెన్యూ శాఖలోకి, అందులో సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారు నేరుగా విధుల్లోకి. మిగతా సుమారు ఎనిమిది వేల పోస్టులకు రాత పరీక్ష ద్వారా నియామకాలు చేపట్టే యోచన అంటూ ఇచ్చారు. డిగ్రీ, ఇంటర్ విద్యార్హత ఉన్న వారికి వేర్వేరుగా పరీక్షలు అంటూ కూడా తెలిపారు. ఇది మనకు సాక్షి పేపర్లో పబ్లిష్ అయింది. సో దీని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. రాష్ట్రంలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. త్వరలోనే ఈ నియామకాలను పూర్తి చేసి గతంలో రెవెన్యూ సిబ్బంది అందించిన అన్ని సేవలను మళ్ళీ వారికి అప్పగించనుంది. మొత్తంగా రాష్ట్రంలోని పదివేల తొమ్మిది వందల తొమ్మిది రెవెన్యూ గ్రామాలకు మళ్ళీ రెవెన్యూ అధికారులు రానున్నారు. గతంలో విఆర్ఓలు, విఆర్ఏలుగా పనిచేసిన వారిలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నియమితులైన వారికి నేరుగా బాధ్యతలు అప్పగించనున్నట్లు తెలిసింది. ఇక మిగతా వారిలో తగిన విద్యార్హతలు ఉన్న వారికి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించి నియామకాలు చేపట్టనున్నారు. అయితే ఈ గ్రామ రెవెన్యూ అధికారుల వ్యవస్థకు ప్రభుత్వం ఇంకా ఎలాంటి పేరును నిర్ణయించలేదు అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఇబ్బందులు రాకుండా ప్రణాళిక అంటూ కూడా తెలిపారనమాట. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునర్నిర్మాణం కోసం కొన్ని ప్రాతిపదికలను రాష్ట్ర ప్రభుత్వం ఎంచుకున్నట్లు తెలిసింది. ఈ అంశంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పకడ్బందీ ప్రణాళిక రూపొందిస్తున్నారు. న్యాయపరమైన ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇందులో ఇందులో భాగంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా విఆర్ఓలు, విఆర్ఏలుగా నియమితులైన వారిని నేరుగా గ్రామ రెవెన్యూ అధికారిగా విధుల్లోకి తీసుకోవాలని నిర్ణయించినట్లుగా సమాచారం. ఈ క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మూడు వేల మంది తిరిగి రెవెన్యూ శాఖలోకి రానున్నారు. మరో దాదాపు మరో ఎనిమిది వేల మందిని రాత పరీక్ష ఆధారంగా నియమించనున్నారు. గతంలో విఆర్ఓలు, విఆర్ఏలుగా పనిచేసి వివిధ శాఖల్లోకి వెళ్ళిన వారిలో డిగ్రీ, ఇంటర్ అర్హతలను గుర్తించి వేర్వేరుగా ఈ పరీక్ష అంటే రెవెన్యూ సేవలే సిలబస్గా నిర్వహించనున్నారు. పరీక్షలో వచ్చిన మెరిట్ ఆధారంగా నియామకాలు చేపట్టనున్నారు అంటూ ఇచ్చారు.
నేడు విఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం అంటూ ఇచ్చారనమాట. పూర్వ విఆర్ఓల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం షామీర్పేట మండలంలోని తూంకుంట గ్రామంలో జరగనుంది. తెలంగాణ విఆర్ఓల అసోసియేషన్ ఆధ్వర్యంలో జరగనున్న ఈ సమావేశంలో గ్రూప్ ఫోర్ ఉద్యోగ నియామకాల ద్వారా ఎదురవుతున్నటువంటి ఇబ్బందులపై ప్రధానంగా చర్చించనున్నారు. ఈ సమావేశానికి తెలంగాణ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ వి లచ్చిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతారని అసోసియేషన్ అధ్యక్షుడు గరిక ఉపేందర్ రావు వెల్లడించారు. వివిధ ప్రభుత్వ శాఖల్లోకి వెళ్లిన పూర్వ విఆర్ఓలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, వాటి పరిష్కారంపై చర్చించి ప్రభుత్వానికి నివేదిక ఇస్తామని తెలిపారు అంటూ. సో ఈ విధంగా అయితే వచ్చిందనమాట. మళ్ళీ గ్రామ రెవెన్యూ అధికారులు అంటూ. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ల రూపంలో తప్పకుండా తెలియచేయండి. వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.